గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సర్వలోకనాథుడు, ప్రపంచ ప్రజల ఆరాధ్య దైవం, ఘనుడైన దేవుడు ప్రభుయేసు క్రీస్తు జన్మదిన మహోత్సవం ఈ తెలంగాణ మహాపట్టణంలో, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఈ గోవిందపేట ఈ ప్రాంతంలో మొన్న రాక్ చర్చిలో ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ప్రియులు రెవరెండ్ దైవ చిత్తము గారు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మరి జువెల్ చంద్ర గారు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ రేవా పాల్ జాషువా గారు, స్థానిక అన్ని నియోజకవర్గాల కమిటీలు, జిల్లా కమిటీలు సంయుక్తంగా కష్టపడి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో ఇంత ఘనముగా ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేసి జాతీయ నాయకత్వముగా మా ప్రియులు మరి దైవజనులు బిషప్ డాక్టర్ పీటర్ నాయక్ గారు వారి నేషనల్ ఉపాధ్యక్షులుగా, సౌత్ ఇండియా ఇన్ఛార్జిగా మరి నేను బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియా క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరితో కలిసి ప్రభువును స్తుతించడం చాలా సంతోషంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ శుభ సమయంలో మరి తెలంగాణ ఇవ్వడానికి ముందుకు వచ్చి ఎన్ని రకాల ఇబ్బందులైనా తట్టుకొని తెలంగాణ కల సాకారం చేసినటువంటి సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం ఇదే రోజు కావడం, క్రైస్తవురాలుగా తాను భారతదేశంలో ఉన్న క్రైస్తవ ప్రజల మీద తనకున్నటువంటి మమకారం, మనం మణిపూర్లో జరిగిన ఆ సంఘటన సందర్భంగా ఆమె కన్ కార్చిన కన్నీళ్ళే సాక్ష్యం అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఏ రాష్ట్రంలో లేని ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం, ఏడు వేల సంఘాలకు వారు తెలంగాణలోని చర్చీలు మరి కలర్లతో, విద్యుత్ దీపాలతో అలంకరించబడి క్రైస్తవులు సంతోషముతో క్రిస్మస్ ఆనందాన్ని క్రైస్తవ సమాజం మరి ఆస్వాదించాలి, వాళ్ళ దేవుణ్ణి ఆరాధించి సంతోషించాలని వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నేషనల్ కమిటీగా, తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము వారిని అభినందిస్తూ ఉన్నాం. వారిని మేము వారి యొక్క ప్రభుత్వం ప్రజలకు క్షేమకరముగా ఉండాలి అని దైవజనులుగా, క్రైస్తవులుగా మేము ప్రార్థిస్తున్నాం, ప్రార్థిస్తామని చెప్పి మేము తెలియపరుస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరికీ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నాలుగు రాష్ట్రాల్లో ఉన్న కమిటీ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి కుటుంబం అంతటికి యేసుక్రీస్తు నామమున క్రిస్మస్ శుభములు, క్రిస్మస్ ఆశీర్వాదాలు తెలుపుచు నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదు దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపునుగాక. God bless you.
వర్ధిల్లాలి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. Happy happy Christmas, merry merry Christmas.